ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే మకర రాశి. మరి ఈ మకర రాశి వారికి కూడా ఈ వారం అంటే మనకి ఆదివారం 26వ తారీఖు నుంచి శనివారం 1వ తారీఖు వరకు మరి ఈ యొక్క గ్రహస్థితి, గ్రహ బలం అనేది ఎలా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలమైనటువంటి వారంగానే చెప్పచ్చు.
ఓకే.
కారణం ఏంటి అంటే గురుబలం పెరగడం ప్రధానమైనటువంటి విషయం. అలాగే కుజుడు కూడా బలంగా ఉన్నారు.
ఓకే.
మూడవ స్థానమందు కుజుడు, నాలుగవ స్థానమందు బుధుడు, ఐదవ స్థానమందు శుక్రుడు, ఐదవ స్థానమందు గురుడు.
ఓకే.
నాలుగు గ్రహాలతో పాటుగా చంద్రుడు కూడా చాలా బలమైనటువంటి గ్రహంగా ఉన్నారు. అంటే ఉన్న రాశులన్నింటిలో కల్లా మకరం చాలా బలమైనటువంటి స్థితిని కలిగి ఉన్నది.
సో ఈ వారం మొత్తంలో. ఓకే.
కాబట్టి మకర రాశి వారికి ఈ గ్రహస్థితి మంచి చేస్తుంది. ఎలా పనిచేస్తుంది? ఆర్థికంగా మకర రాశి వారికి ఇది బలవత్తమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్ని తగ్గించి వేసి, రుణబాధలను తగ్గించి, రోగబాధలు, శత్రుబాధల నుండి బయటపడేలా చేస్తుంది. రెండవది, ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి సకాలంలో ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని వారు పొందడం. అలాగే ఏదైనా ఆదాయ మార్గాలు, ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేద్దాం అనేటువంటి సంకల్పం ఉంటే ఆ సంకల్పం ముందుకు వెళుతూ ఉండడం. అలాగే ఎవరైనా గృహం, ఇల్లు కోసం కానీ, వాహనం కోసం కానీ ఇటువంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అవి శీఘ్రంగా లభించడం, ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్ది ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంది మకర రాశి వారికి ఈ వారం. అటు ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఉద్యోగ వ్యాపారాల పరంగా, అన్నిటి పరంగా కూడా బాగున్నది.
ఓకే. ఓకే గురుగారు, మకర రాశి వారికి వచ్చేసి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పారు. సో మీరు మనకి ఎంత అద్భుతంగా ఉన్నా కానీ సో ఎక్కడైనా ఒక చోట ఏదో ఒక మూలన చిన్న దోషం ఉంటుంది కాబట్టి వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు ఈ వారంలో వీరు కావాలి అనుకుంటే సో దానికి వీరు ఎటువంటి రెమెడీస్ చేస్తే బాగుంటుంది అంటారు?
ప్రత్యేకించి ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ఏలినాటి శని దోష నివారణ కోసమే రుద్రకవచాన్ని పారాయణ చేయాలి.
అవును. ఓకే.
ఈశ్వరారాధన ఎక్కువగా చేయాలి. శనివారం నాడు ప్రదోష కాలంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపారాధన చేస్తే ఇంకా బలమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ఓకే.